మెగాస్టార్ చిరంజీవి వారసుడిగా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తనకంటూ ప్రత్యేక ఇమేజ్ తెచ్చుకున్నాడు mega power star Ram Charan. ఓవైపు సినిమాలతో బిజీగా ఉంటూనే మరోవైపు వ్యాపార రంగంలోనూ సత్తా చాటుతున్నాడు. అన్ని భాషల నటీనటులతో మంచి రిలేషన్ కొనసాగిస్తూ ప్రశంసలు అందుకుంటున్నాడు. ఈ క్రమంలోనే Bollywood star hero Hrithik Roshan మాజీ భార్య Sussanne Khan ఆయనపై ప్రశంసలు కురిపిస్తూ ఆకాశాన్నెత్తేసింది. చెర్రీని రియల్ సూపర్ స్టార్ లెజెండ్ అంటూ తెగ పొగిడేసింది. అసలు విషయానికొస్తే ఇంటీరియర్ కమ్ ఫ్యాషన్ డిజైనర్ అయిన సునేనా ఖాన్కి రెండు వేలలో హృతిక్ రోషన్తో వివాహమైంది. వీరికి ఇద్దరు పిల్లలు. అయితే వ్యక్తిగత కారణాలతో వీరిద్దరూ రెండు వేల పద్నాలుగులో విడాకులు తీసుకున్న పిల్లల కోసం తరచూ కలుస్తూ ఉంటారు. మరోవైపు Sussanne Khan షారూఖ్ ఖాన్ సతీమణి గౌరీ ఖాన్తో కలిసి అనేక వ్యాపారాలు చేస్తోంది. తాజాగా వీరు తమ వ్యాపారాన్ని హైదరాబాద్కు విస్తరించారు. హైదరాబాద్లో తొలి చార్కోల్ స్టార్ ప్రారంభించగా ఈ కార్యక్రమానికి రామ్ చరణ్ అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా చరణ్ ఇచ్చిన సపోర్ట్కి ఆమె ఫిదా అయిపోయింది. చరణ్తో దిగిన ఫోటోను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ప్రశంసలు కురిపించింది. Ram Charan real super star legend అంటూ తెగ పొగిడేసింది. తమపై చూపించిన ప్రేమాభిమానాలకు రామ్ చరణ్ ఉపాసనలకు ధన్యవాదాలు తెలిపింది. రామ్ చరణ్ ఇటీవల bollywood సెలబ్రిటీలతో మంచి ర్యాపో మెయింటైన్ చేస్తున్న సంగతి తెలిసిందే. అనేక వ్యాపారాలు నిర్వహిస్తున్న చెర్రీ వాటిని ముంబైకి కూడా విస్తరించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్కి bollywood సెలబ్రిటీలు ఎవరొచ్చినా ఇంటికి ఆహ్వానించి ఆతిథ్యం ఇస్తున్నాడు. ఇలా bollywood స్టార్లు సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, అమితాబ్ బచ్చన్ సహా ఎందరికో చెర్రీ ఇప్పటికే ఆతిథ్యం ఇచ్చాడు. ఇలా హైదరాబాద్లో వారి వ్యాపారాలకు సహకరిస్తూ తాను ముంబైలో జెండా పాతాలని గట్టి ప్లానే వేశాడట. రామ్ చరణ్ ప్రస్తుతం Peddi మూవీలో నటిస్తున్న సంగతి తెలిసిందే. సానా బుచ్చిబాబు డైరెక్షన్లో వస్తున్న ఈ చిత్రంలో bollywood బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది.